ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎటువంటి సమస్య నుండి అయినా సరే బయటపడడానికి లాల్ కితాబు నుంచి 4 అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు సమస్యలు సుడిగుండంలో కొట్టుకుపోతున్నాం, మేము ఏది చేద్దామన్నా చేయలేకపోతున్నాం, మాకు అన్ని అడ్డంకులే వస్తున్నాయి, ఆడవారు మగవారు అని ఈ తేడా ఏమి లేదు. ఎందుకంటే ఈ సంవత్సరం పాండమిక్ సమయంలో ఆర్థికమైన మానసికమైన సమస్యలు అందరినీ వెంటాడుతూ ఉన్నాయి. కాలం యొక్క గొప్పతనం ఏంటంటే కొన్ని సందర్భాల్లో మనం తీసుకున్న గోతులోనే మనమే పడతామంటాం. మానవ తప్పిదాలే, మనలాంటి మానవులు చేసే తప్పిదాలే అందరి జీవితాల మీద ప్రభావం చూపిస్తుంది. అందులో అదృష్టవంతుడు ఉంటాడు, దురదృష్టవంతుడు ఉంటాడు. కొంతమందికి నొప్పి ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి నొప్పి తక్కువగా ఉంటుంది. అంతేగాని కామన్ పాయింట్ అందరూ ఇబ్బంది పడతారు. ఈరోజు మనం ఈ లాల్ కితాబు నుంచి సమస్యల నుంచి బయటపడడానికి, అలాగే ఏదైనా సరే అంటే మన జీవితంలో సుఖ సంతోషాలు, అలాగే భార్య పిల్లలతో ఆనందంగా లేకుండా ఉన్నవారు, అలాగే సంపద పెరగడానికి, మన మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే నెరవేరడానికి, అలాగే ముఖ్యమైన అంటే మనకు ముఖ్యమైన పనుల మీద మనం బయటికి వెళ్ళినప్పుడు ఆ పనులు కావడానికి ఈ 4 విషయాల మీద మనం 4 ఉపాయాలు చెప్పుకుందాం. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాలు చెప్పే పదార్థాలు, సమయము, విధానము పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇందులో ఏది దొరకకపోయినా, ఏ పదార్థము దొరకకపోయినా, ఆ సమయం మీకు వీలు కాకపోయినా చేయమాకండి. ఎందుకంటే ఈ ఉపాయాలు ఎప్పుడూ కూడా పదార్థము, సమయము, మీ మానసికమైన శక్తి, అంటే మీ మనసులో చెయ్యాలన్న ప్రేరణ ఉండాలి. మీకు మనసులో చెయ్యాలన్న ప్రేరణ లేకపోతే పొరపాటున చెయ్యమాకండి. ఎందుకంటే ఇష్టం లేనప్పుడు చేస్తే, బలవంతంగా చేస్తే ఫలితం రాదు. ఎందుకంటే వీటికి ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు మనం పరిపూర్ణమైన నమ్మకం, శ్రద్ధ కలిగి ఉండాలి. అలాగే ప్రకృతిని ప్రేరేపించాలి. ఆ ప్రేరణ ఉన్నప్పుడు మాత్రమే మనకి ఫలితం వస్తుంది. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి కొత్తగా చూసేవారు. అలాగే మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మిత్రులరా, నా వీడియోలు పూర్తిగా చూస్తే మీకు చెయ్యాలా వద్దా, అవుతుందా లేదా తెలిసిపోతుంది. లేదు మేము సగమే చూసాం గురువుగారు, మేము అడుగుతున్నాం గురువుగారు అంటే ఎవరికి సమాధానం రాదు. రెండోది, కొంతమంది మిత్రులు ఈ ఉపాయం చేశామండి, మాకు పని అవ్వలేదు అని అడిగేవారు కొంతమంది ఉన్నారు. నేను పదే పదే చెప్తుంటాను, మీకు నమ్మకము, విశ్వాసము, శ్రద్ధ ఉండాలి. అలా అవ్వకపోతే, మీకు ఎన్నిసార్లు చేసినా ఈ ఉపాయాలు అవ్వకపోతే పొరపాటున ఈ ఉపాయాలని మీరు చేయవద్దు, వీటిని అసలు పాటించవద్దు. మీకు అది మ్యాచ్ కాలేదని అర్థం, ఇది గుర్తుంచుకోండి. రెండోది, ఈ ఉపాయాలు చేయడానికి మనకి శ్రద్ధ ఎంత ఇంపార్టెంటో నమ్మకం కూడా అంత ఇంపార్టెంట్. నమ్మకం లేని వారు వీటిని పొరపాటున చూడమాకండి, ప్రయత్నం చేయమాకండి. ఇది నా విన్నపం. ఎందుకంటే ఇది ప్రాకృతికమైన ప్రేరణ. ఆ ప్రేరణని మనం కరెక్ట్గా చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వద్దాం. ఈ ఉపాయం, మొదటి ఉపాయం చెప్తున్నాను. ఇది శనివారం నాడు లేదా అమావాస్య రోజు చేయాలి. శనివారం కానీ అమావాస్య రోజున చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఈ ఉపాయానికి కావాల్సింది ఏంటంటే ఒక నిమ్మకాయ కావాలి, అలాగే పొట్టు తీసిన ఆవాలు కావాలి, అలాగే మిరప గింజలు, మన ఎండుమిర్చిలో ఉండే గింజలు ఉంటాయి కదా, ఒక 20 ఒక గింజలు కావాలి, 21, అలాగే 7 లవంగాలు కావాలి. మనం వీటిని ఎలా చేస్తే ఫలితం ఉంటుందో పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు ఎవరైనా సరే, షాప్ కావచ్చు, మీ ఆఫీస్ కావచ్చు, మీరు ఏ ప్రదేశంలో ఉండైతే మీరు చేస్తూ ఉంటారో, ఇంట్లో కావచ్చు, ఇంట్లో వ్యాపారం చేసినా, చివరికి చిట్టి వ్యాపారం చేసినా సరే ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఎవరైనా సరే ఒక గిన్నె తీసుకోండి, ఇలాంటి గిన్నె ఏదైనా తీసుకోండి. తీసుకొని దానిలో మీరు ఉదయాన్నే అంటే స్నానం చేసి తెల్లవారుజామున 6 గంటలలోపు స్నానం చేయండి. స్నానం చేసి మీరు ఇలా గిన్నె తీసుకొని దానిలో ఫస్ట్ ఈ నిమ్మకాయని చక్కగా కట్ చేయండి. కట్ చేసి 4 ముక్కలు కట్ చేయండి, దాంట్లో వేయండి. తర్వాత మీరు మిరప గింజల్ని 21 మిరప గింజల్ని దాంట్లో వేయండి. అలాగే 7 లవంగాలను కూడా కరెక్ట్గా 7 లెక్కబెట్టి ఆ గిన్నెలో వేయండి. తర్వాత ఈ పొట్టు తీసిన ఆవాలు ఉన్నాయి కదా, దీంట్లో కొద్దిగా ఆవాల్ని ఆ గిన్నెలో వేసి అలా ఉంచండి. ఉదయం మీరు 6 గంటలకు చేశారనుకోండి, ఇది ఉదయం 6 నుంచి 9 మధ్యలో చేయండి. 9 తర్వాత చేయవద్దు, 9 మధ్యలోనే చేయండి. తర్వాత మీరు అలా గిన్నెని ఎక్కడైతే మీ ఆఫీస్లో కానీ, వ్యాపారం చేసే సంస్థలో కానీ, మీరు ఎక్కడైనా సరే ఒక పక్కన పెట్టి ఉంచండి. సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత ఈ గిన్నెలో ఉన్న మొత్తం మన నిమ్మకాయ 4 ముక్కలు, మిరపగింజలు, ఆవాలు, అలాగే లవంగ, ఇవన్నీ కూడా చక్కగా మీరు ఒక నల్లటి క్లాత్ తీసుకొని దాంట్లో మీరు మూటగా కట్టండి. మూటగా ఇలాంటి క్లాత్లో ఏదైతే గిన్నెలో ఉన్నాయో దాన్ని మూటగా కట్టండి. ఇది సూర్యాస్తమయం అయిన తర్వాత.
మూటగా కట్టి ఆ మూటని మీరు ఎక్కడైనా సరే నీళ్లు లేని ఎండిపోయిన గుంటలు ఉంటాయి కదా, గొయ్యలు గుంతలు అంటాం కదా, చెరువులు కావచ్చు, వానాకాలంలో మామూలుగా ఏదన్నా గొయ్యి తీసి వదిలేస్తుంటారు, అలాంటి నీళ్ళ నీళ్ళ గుంటలో పడేసి వచ్చేయండి. ఇలా మీరు శనివారం శనివారం చేయవచ్చు, లేదా నెలకొక్కసారి అమావాస్య రోజున చేయవచ్చు. మీరు పగలంతా మీ వ్యాపార సంస్థలోనూ మీ ఇంట్లోనూ అలా పక్కన పెట్టుంచాలి, పట్టుకోకూడదు. పొద్దున్న చేసినప్పుడు పక్కన పెట్టి సాయంత్రం సూర్యాస్తమైన తర్వాత పని చేయాలి. మాకు గుంటలు లేవు సార్, మాకు గుంతలు లేవు, మాకు అవకాశం లేదంటే చేయవద్దు. ఇది గుర్తుంచుకోండి. మీకు ఇలా చేయటం వల్ల మీ అంటే మామూలుగా వ్యాపారంలో కావచ్చు, వ్యవసాయంలో కావచ్చు, చేసే వృత్తి వ్యాపారాలు ఏదైనా సరే, సంస్థల్లో అయినా సరే, వర్క్షాప్లో అయినా సరే, ఏదైనా సరే మీకు వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. మీరు అనుకున్నది ఏదైతే వ్యాపారం చేస్తున్నారో దానిలో అద్భుతంగా మీకు లాభాలు రావడం జరుగుతుంది. ఇది నమ్మి చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇప్పుడు రెండో ఉపాయం చెప్పుకుందాం. మన మనసులో బాగా బలమైన కోరికలు ఉన్నాయి. ఏ కోరిక ఉన్నా కానీ నెరవేరడం లేదు. ఏదో అంటే దీన్ని ఏమంటారంటే మనసులో ఉన్న కోరికలు ఎన్నో ఉంటాయి. ఆ కోరికలు నెరవేరడానికి ఈ తేలికైన ఉపాయం. ఈ ఉపాయానికి మనకి కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇలాంటి కోరికల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. దాన్ని మనం ఏమనుకుంటామంటే కలిసి రాలేదు, కాలం కలిసి రాలేదు, దానివల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటూ ఉంటాం. ఇలాంటి ఆటంకాలు తీరిపోయి మీ కోరిక ఏదైనా సరే నెరవేరడానికి ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. ఈ ఉపాయానికి కావాల్సింది ఏంటంటే పసుపు కొమ్ములు ముక్కలు కావాలి, ఒక 7 కావాలి. అలాగే బెల్లం, మనం రోజు ఇంట్లో వాడుతుంటాం కదా, ఇలాంటి బెల్లం చిన్న చిన్న ముక్కలు ఒక 7 కావాలి. అలాగే ఒక రూపాయి కాయిన్ కావాలి. అలాగే పసుపు కలర్ క్లాత్ కావాలి, ఇలాంటి క్లాత్ కావాలి. మనం ఏం చేయాలంటే ఎవరైతే మనసులో ఉన్న కోరికలు నెరవేరాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మొదటి ఉపాయం ఇంతకుముందు చెప్పిన దానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అలాగే ఈ ఉపాయానికి కూడా ఎటువంటి నియమ నిబంధనలు లేవు. కానీ మొదటి ఉపాయానికి సమయం చెప్పాను, అది గుర్తుంచుకోండి, పదార్థాలు గుర్తుంచుకోండి. ఇది గురువారం రోజున ఈ ఉపాయం చేయాలి. ఇలా మనం ఎన్ని వారాలు చేయాలి? మనకి పని అయ్యే వరకు చేస్తూ ఉండవచ్చు. దీనిలో మీరు ఏం చేస్తారంటే 7 పసుపు కొమ్ములు, బెల్లం ముక్కలు 1 రూపాయి పెట్టి మూటగా కట్టండి. ఈ మూటను మీరు ఏదైనా సరే అంటే గురువారం నాడే కట్టిన తర్వాత మీ మనసులో కోరికలు అన్నీ చెప్పుకోండి. ఏ కోరికున్నా సరే, అది మంచిగా చెడు అని సంబంధం లేదు, చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీ దగ్గరలో ఎక్కడైనా శ్మశానం ఉంటే, శ్మశానం అంటే మామూలుగా రకరకాలుగా ఉంటాయి కదా. కొంతమంది మనకేమో కొన్ని కాల్చే ప్రదేశాలు కొన్ని ఉంటాయి, కొన్ని పాతిపెట్టే ప్రదేశాలు కొన్ని ఉంటాయి, ఇలా రకరకాలుగా ఉంటాయి. అలాగే ఎక్కడైనా సరే శ్మశానం అంటే గోరీలు ఉన్న దగ్గర కావచ్చు, సమాధులు ఉన్న దగ్గర కావచ్చు, కాల్చే ప్రదేశమైనా కావచ్చు, ఆ ప్రదేశం ఎక్కడైనా సరే ఈ మూటని విసిరేసి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఇంటికి వచ్చేయండి. సిటీలో ఉన్నామండి మాకు వీలు కాదనుకునేవారు మీ దగ్గర ఎక్కడైనా సరే రైల్వే ట్రాక్లు ఉంటే ఆ రైల్వే ట్రాక్ పక్కన విసిరేసి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని వచ్చేయండి. ఎందుకంటే ప్రేత సంబంధిత విషయాలు కొన్ని సందర్భాల్లో మన పూర్వకర్మల వల్ల, అంటే పితృకర్మ సరిగా చేయకపోవడం, కొన్ని ప్రేతకర్మల వల్ల, కొన్ని నెగిటివ్ ఫోర్స్ వల్ల మన మీద మన మనసులో ఉన్న కోరికలు నెరవేరకుండా చేస్తూ ఉంటాయి. ఆ ప్రేతకర్మలు అనేవి ఆగుతాయి, ఆగి మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఇది మీరు గురువారం నాడు చేయాలి. గురువారం ఉదయం నుంచి సాయంత్రం లోపు, అంటే ఉదయం 6 నుంచి సాయంత్రం 6 ఈ మధ్యలో మీరు చేయవచ్చు. రాత్రిపూట కాదు, పగలపూటే చేయాలి. ఇది ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఎటువంటి ఆహార నిబంధనలు ఇలాంటివి ఏమీ లేవు. ఇది ఎందుకంటే ప్రేత బాధలు ఉన్నవారికి ఆటంకాలు చాలా ఎక్కువ వస్తాయి అని చాలామంది నమ్మరు. అలాగే వారికి ఆటంకాలు ఎలా ఉంటాయంటే పని అయిపోతుంది అనుకున్న పని కూడా అయిపోతుంటుంది. అలాగే కోరుకున్న కోరిక కూడా ఏదైనా సరే మనసులో ఉన్న కోరిక అవుతుంది అనుకున్నది 99.9% అయిన తర్వాత ఆగిపోతుంది. అలాంటి ఆటంకాలు జరుగుతున్నాయంటే మన మీద ప్రేత బాధలు ఉన్నాయని అర్థం. కాబట్టి అలాంటి బాధలు తొలగి మనకి అద్భుతంగా మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఇది మీరు వీలైతే ప్రతి గురువారం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది ఒక రెండో ఉపాయం. మూడో ఉపాయం చెప్తాను. మీరు ఎవరైనా సరే ముఖ్యమైన పని మీద వెళ్తున్నారు, ఆ పని ఎప్పుడు వెళ్ళినా సరే మీకు అవడం లేదు, ఏదో ఒక ఆటంకం వస్తుంది. మీరు చేయవలసింది చాలా తేలికైన పని. మీ ఇంట్లోంచి మీరు ఎప్పుడైతే ఆ పని బయటికి వెళ్తూ ఉంటారో మీరు మీ గుమ్మం దాకా వెళ్ళి ఒక 4 అడుగులు వెనక్కి నడవండి. మీరు గుమ్మం దగ్గర నిలబడి, మీది గుమ్మం దగ్గర 4 అడుగులు వెనక్కి నడవండి. అప్పుడు మీరు ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఈ విధంగా చేస్తే ఏమవుద్దంటే మిమ్మల్ని, అంటే మనకు చాలామంది తెలియదు, కొన్ని మన మనోకామ్యాలు ఏదైతే ఉంటాయో అవి అడ్డుపడుతూ ఉంటాయి. కొంతమంది ఎదురు నడుస్తారు, కొంతమంది వెనక్కి నడుస్తారు, కొంతమంది ఎదురొస్తూ ఉంటారు. ఇవన్నీ ఉంటాయి, మనం మర్చిపోయామనుకోండి అవన్నీ.
ఎవరికైతే ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు మీ ఇంటి మెయిన్ ముఖద్వారం ఏదైతే వాడుతూ ఉంటారో దాని దగ్గర నుంచొని 4 అడుగులు వెనక్కి నడిచి అప్పుడు మీరు వెళ్ళడం ప్రయత్నించేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుద్దంటే మీరు ఏ పని మీద అయితే బయటికి వెళ్ళారో ఆ పని తప్పకుండా నెరవేరుతుంది. ప్రయత్నం చేయండి. ఇది లాల్ కితాబులో ఇలాంటి విషయాలు చాలా చెప్పారు కాబట్టి ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, ముఖ్యమైన పనులు. అలాగే నాలుగో పాయింట్ చెప్తాను. మీకు కుటుంబంలో సుఖము, సంతోషము, సమృద్ధి అంటే కావలసిన వస్తువు దొరకటం ఇలాంటివి జరగడం లేదు. మీరు ఎప్పుడైనా సరే మీ ఇంట్లో, ఇది చాలా తేలికైన పాయింట్, మీ ఇంట్లో మీరు అన్నం వండుతూ ఉంటారు కదా, మీరు అన్నం వండిన తర్వాత ఆ అన్నంలో ప్రతిరోజు ఒక 4 ముద్దలు, అంటే సమానంగా 4 ముద్దలు, చిన్న చిన్న ముద్దలు 4 ముద్దలు తీసుకొని మీరు మీ దగ్గరలో ఆవు ఉంటే ఒక ముద్ద ఆవుకు పెట్టండి. రెండో ముద్ద నల్లటి కుక్క కానీ లేదంటే మామూలు కుక్క ఉంటే దాన్ని పెట్టండి. మూడవ ముద్ద మీరు కాకికి పెట్టండి. నాలుగో ముద్ద మీరు ఎక్కడైనా సరే మీ ఇంటి పైన కానీ మీ ఇంటి బయట కానీ ఎక్కడైనా పెట్టండి. మాకు ఆవులు లేవండి, మాకు కుక్కలు లేవండి, రావండి అనేవారు ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఈ 4 ప్రతిరోజు కూడా మీకు ఇలాంటి అవకాశం ఉన్నవారు ఎవరైనా సరే ప్రతిరోజు ఇలా 4 చిన్న చిన్న ముద్దలు మీరు వండుకున్న అన్నం నుంచి పెడుతూ ఉంటే మీ ఇంటిలో భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య సంబంధాలు అభివృద్ధి చెందుతాయి, సుఖంగా సంతోషంగా ఉంటారు. అలాగే ధనం అనేది మీకు ఎప్పుడూ లోటు లేకుండా సమృద్ధిగా మీ ఇంట్లో ఉంటుంది. చాలా చిత్రంగా అనిపించవచ్చు. ఇవన్నీ కూడా తాంత్రిక ప్రక్రియలు. లాల్ కితాబులు ఇలాంటివి కొన్ని వేల ఉపాయాలు ఉన్నాయి. ముందు ముందు వీడియోల్లో కూడా మీకు నేను తెలియచేస్తూ ఉంటాను. ఇందులో మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నం చేయండి. చేస్తున్నప్పుడు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో మాత్రమే చేయండి. ఏది నమ్మకం లేకపోతే పొరపాటున ప్రయత్నం చేయవద్దు. మీకు అర్థం కాకపోతే 1-2 సార్లు చూడండి. అప్పటికే అర్థం కాకపోతే పొరపాటున వీడియోలు చూడమాకండి, ప్రయత్నం కూడా చేయమాకండి. నేను ఓపెన్గా చెప్తున్నాను, ఎవరైతే విశ్వాసంతో నమ్మకంతో చేస్తారో వారికి మాత్రమే ఫలితాలు వస్తాయి. ఆ పరాదేవత వారి వెంటనే ఉంటుంది. కొంతమంది మిత్రులు ఈ మధ్య నాకు మెయిల్స్లోను కామెంట్స్లో చాలా భయంకర విషయాలు చెప్పారు, మీతో కూడా షేర్ చేసుకుంటాను. కొంతమంది మా కుటుంబంలోనే మా అంటే తల్లి, తండ్రి, అక్క, చెల్లెళ్ళు ఒకరి మీద ఒకరికి మాటలు చెప్పి, అంటే చెడుగా చెప్పి సంసారాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది పెడుతున్నారు. చివరికి తల్లిదండ్రులు కూడా జరుగుతుంది గురువుగారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, చాలామంది బాధపడుతూ ఉన్నారు. వారి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. కాబట్టి ఈ 4 ఉపాయాల్లో మీరు ఏదైనా ఆచరించగలరో దాన్ని ప్రయత్నం చేయండి. చెప్పిన పదార్థాలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.